Vruschika Rasi వారికి ఈ వారం చాలా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తుంది. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి బాగా లాభిస్తాయి. కాంట్రాక్ట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదా వ్యవసాయం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, భూమికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ బాగా రాణించగలుగుతారు. అదేవిధంగా చిరు వ్యాపారస్తులు, కూరగాయల వ్యాపారస్తులు, చార్టెడ్ అకౌంట్స్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి, సినీ పరిశ్రమలో ఉన్నవారికి చక్కగా అనుకూలించే విధంగా గోచరిస్తుంది. ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు పెద్దల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం. ఏకపక్ష నిర్ణయం పనికిరాదు. ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఒక నలుగురి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి, అవి మేలు చేస్తాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, బంధువర్గంతో కావచ్చు, చిన్నపాటి విభేదాలు ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. సంతాన సంబంధమైన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో సంబంధాలు చూస్తున్న వారికి సంబంధం రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ వారం సంబంధం కుదరడం కూడా ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి గట్టిగా ప్రయత్నం చేయండి. వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అదేవిధంగా విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు, వైద్య వృత్తి కావచ్చు, సాఫ్ట్వేర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఈ MBA management skill సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. మంచి విద్య ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారం, ఉద్యోగం అంటే కూడా బంధుమిత్రులతోటి సందడిగా ఉండడం, దైవ దర్శనాలు చేసుకోవడం, విహారయాత్రలు చేయడం అనేది జరుగుతుంది. మన సంకల్ప సిద్ధిరస్తున్నట్టుగా మౌనంగా ఉంటూనే మన పనులు మనం చేసుకోవాలి. ఎవరితోటి ఎక్కువగా విభేదాలు లేకుండా చూసుకోవాలి అన్న భావన ఏర్పడుతుంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ముందు నిర్ణయాలు తీసుకుంటారు. ఏ ఒక్కటి తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్తారు. అదేవిధంగా ఒక్కొక్కసారి కొన్ని అనాలోచిత కారణాల వల్ల కూడా ఇబ్బందులు పాలయ్యే అవకాశం గోచరిస్తుంది. అయితే మీకున్న తెలివితేటల వల్ల కావచ్చు, మేధాశక్తి లేదా భగవత్ సంకల్పం కావచ్చు, ఏదైనా సరే అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తవుతుంది. ఇది ఒక మంచి విషయం అని కూడా చెప్పచ్చు. వివాహాది శుభకార్యాల విషయం కూడా మంచి సంబంధం కుదురుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మంచి సంబంధం కుదురుతుంది. అయితే సంబంధాలు వచ్చినప్పుడు జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.